హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో Chennai shopping mall Chandanagar బ్రాంచ్లో ఉన్న nakshi work bangles collection చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అన్ ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ Chennai shopping mall అన్ని బ్రాంచెస్లో కూడా శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ అనేవి ప్రెసెంట్ ఉన్నాయండి. మీకు నచ్చితే ఈ టైంలో తీసుకుంటే మంచి ఆఫర్స్ ఉంటాయండి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న బ్యాంగిల్స్ అన్నిటిపైన కూడా కేవలం లెవెన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ మాత్రమే వేస్టేజ్ అండి. అండ్ ఈ ఆఫర్ Chennai shopping mall అన్ని బ్రాంచెస్లో కూడా ఉందండి, మిస్ అవ్వకుండా ఈ టైంలో తీసుకోండి. అండ్ ఇవి నెక్స్ట్ మోడల్ బ్యాంగిల్స్ అండి, చూడండి. Nakshi work ప్యాటర్న్లో వచ్చిందండి కంప్లీట్ బ్యాంగిల్స్. లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా స్టోన్ కాంబినేషన్లో వచ్చిందండి డిజైన్ కంప్లీట్గా. అండ్ మీరు స్టోర్ని విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping selection అనేది ఈజీగా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి twenty point six hundred grams ఉందండి. నెట్ వెయిట్ సింగిల్ బ్యాంగిల్ అండి. ఇప్పుడు నేను చెప్పే వెయిట్ అనేది క్లియర్గా చూడండి. అండ్ ఇవి నెక్స్ట్ మోడల్ బ్యాంగిల్స్ అండి, Nakshi work ప్యాటర్న్లోనే వచ్చాయండి ఈ బ్యాంగిల్స్ కూడా. లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా పికాక్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ బ్యాంగిల్స్. కంప్లీట్ డిజైన్ వచ్చి స్క్రూ మోడలే ఉంటాయండి ఇప్పుడు నేను చూపించే బ్యాంగిల్స్ అన్నీ కూడా. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి twenty four point five fifteen grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇక్కడ వెయిట్ అనేది క్లియర్గా చూడండి, పైనది గ్రాస్ వెయిట్ అండి, కిందది నెట్ వెయిట్ అండి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న అన్ని బ్యాంగిల్స్ కూడా నేను సింగిల్ బ్యాంగిల్ వెయిట్ మాత్రమే చెప్తున్నానండి, క్లియర్గా చూడండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇవి నెక్స్ట్ మోడల్ బ్యాంగిల్స్ అండి, క్లియర్గా చూడండి, డిజైన్ ఇలా ఉంటుంది. Nakshi work ప్యాటర్న్లోనే వచ్చాయండి ఈ బ్యాంగిల్స్ కూడా. చూడండి క్లియర్గా డిజైను ఇలా ఉంటాయి కంప్లీట్గా. అండ్ దీని వెయిట్ వచ్చి twenty one point nine twenty six grams ఉన్నాయండి net weight, single bangle weight అండి ఇప్పుడు నేను చెప్పే వెయిట్ అనేది చూడండి క్లియర్గా. అండ్ ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కంప్లీట్గా బ్యాంగిల్స్ ఇలా ఉంటాయండి, చూడండి క్లియర్గా డిజైన్. అండ్ ఇవి నెక్స్ట్ మోడల్ బ్యాంగిల్స్ అండి, Nakshi work ప్యాటర్న్లోనే ఉన్నాయండి ఈ బ్యాంగిల్స్ కూడా. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ వచ్చిందండి కంప్లీట్గా బ్యాంగిల్స్కి.
అండ్ కొన్ని స్టోన్స్ కూడా ఉన్నాయండి, మీరు క్లియర్గా చూసినట్టయితే కనిపిస్తుంది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి eighteen point five seventy one grams ఉందండి net weight, single bangle weight అండి ఇప్పుడు నేను చెప్పేది. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. చూడండి, లక్ష్మీదేవి అమ్మవారితో ఉందండి డిజైన్ కంప్లీట్గా. అండ్ ఇవి నెక్స్ట్ మోడల్ bangles అండి. లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా కాసుల డిజైన్ వచ్చిందండి. కంప్లీట్ bangles nakshi work ప్యాటర్న్లోనే ఉన్నాయండి ఈ bangles కూడా. అండ్ మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి స్టోర్ వాళ్ళు. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి twenty one point four eighty seven grams ఉందండి net weight, only single bangle weight అండి ఇప్పుడు నేను చెప్పేది. అండ్ ఇవే మోడల్స్ కాదండి, ఇంకా చాలా ఉన్నాయి స్టోర్లో అయితే. వీడియోలో అన్నీ కవర్ చేయలేం కదా, డైరెక్ట్ స్టోర్కి వెళ్ళినట్టయితే మీరు అన్ని మోడల్స్ చూడొచ్చండి. అండ్ ఇవి నెక్స్ట్ మోడల్ bangles అండి. లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి కంప్లీట్ బ్యాంగిల్స్కి. అండ్ కొన్ని స్టోన్స్ కూడా ఉన్నాయండి, చూడండి క్లియర్గా డిజైను. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి twenty two point one ninety grams ఉందండి net weight, single bangle weight అండి. మళ్ళీ చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తానండి మీకు. అండ్ కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇవి లాస్ట్ మోడల్ bangles అండి. ఇవి కూడా nakshi work ప్యాటర్న్లోనే వచ్చాయండి కంప్లీట్ bangles. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి seventeen point five seventeen grams ఉందండి net weight, single bangle weight అండి ఇప్పుడు నేను చెప్పేది. అండ్ అంతే అండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.